ఖైరతాబాద్ గణేశుడి దగ్గర భక్తుల కోలాహలం కనిపిస్తుంది. చూసుకోవచ్చు మనం విజువల్స్లో భక్తులు మొత్తం కూడా ఖైరతాబాద్ గణేషుని దర్శించుకోవడానికి మాత్రం భక్తులు భారీ తీరే పరిస్థితి నెలకొంది. ఈరోజు వారాంతం కావడం, అందులో సండే కావడంతో మాత్రం భక్తులు తెల్లవారుజాము నుంచి కూడా ఇటు ఖైరతాబాద్ గణేషుని దర్శించుకోవడానికి బారులు తీరారు. మొత్తం కూడా మూడు క్యూ లైన్లో కూడా దాదాపు కిలోమీటర్ల మేర భక్తుల క్యూ లైన్ మాత్రం కనిపిస్తున్న పరిస్థితి నెలకొంది. ఇక్కడ పోలీసులు కూడా భారీ భద్రత ఏర్పాటు చేశారు. మొత్తం కూడా ఆరు వందల పోలీసులు మాత్రం మూడు షిఫ్ట్లో పనిచేస్తున్నారు. ఈ రోజు క్రౌడ్కి సంబంధించి మనకు వివరించేందుకు ఖైరతాబాద్ ACP Sanjay Kumar మనతో ఉన్నారు. సార్, మొత్తం కూడా ఈ రోజు క్రౌడ్ చూసుకుంటే విపరీతంగా ఉంది. మొత్తం కూడా ఎట్లా భద్రత ఏర్పాటు చేస్తున్నారు?
ఈ భద్రతా ఏర్పాట్లు అనేటివి మొదటి రోజు నుంచి కంటిన్యూ అవుతుంది ఈరోజు కూడా. ఎందుకంటే మేము ఈ క్రౌడ్ను ముందే ఎక్స్పెక్ట్ చేసినాము సాటర్డే సండే. ఎందుకంటే మొన్నటి first three to four days వర్షాలు ఉండే, అప్పుడు తక్కువ ఉన్నది. సండే నాడు ఎందుకంటే మన వాళ్ళు సండే నాడు వచ్చేస్తారని తెలుసు, దానికి తగ్గట్టుగానే మేము బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటివరకైతే చాలా స్మూత్గానే అంటే చాలా డెన్సిఫైడ్గా ఉంది, కానీ వెళ్ళిపోతున్నది. ఎందుకంటే ఈసారి చేసిన అరేంజ్మెంట్స్ అలా ఉన్నాయి. మనం ఈసారి ఎంట్రీస్ అండ్ ఎగ్జిట్స్ అన్ని వేరు వేరు చేస్తాం. మనం ఎంట్రీ ఎగ్జిట్స్ ఎక్కడ కలవడం లేదు కాబట్టి ఎగ్జిట్స్ అన్నీ కూడా చాలా స్మూత్గా వెళ్ళిపోవడం వల్ల మనకి ఇబ్బంది లేకుండా అయింది. స్మూత్గా బయటకు వెళ్ళిపోతున్నారు. ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు మూడు లైన్స్లో దాదాపుగా ఒక కిలోమీటర్ వరకు క్రౌడ్ ఉంది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ ఒక దాదాపు పదిహేను నుంచి పదిహేను వేల నుంచి ఇరవై వేల మంది క్రౌడ్ ఇక్కడ ఉన్నారు. ఉదయం నుంచి యాభై నుంచి అరవై వేల క్రౌడ్ ఈరోజు దర్శనాలు చేసుకున్నారు. రాత్రి వరకు ఇలానే ఉంటుంది. అంటే మేము ఎంత బందోబస్తు అరేంజ్ చేసినా, మేము ఎంత పోలీస్ పర్సన్స్ పెట్టినా కానీ పబ్లిక్ నుంచి కూడా మాకు కోఆపరేషన్ కావాలి. ఎందుకంటే ఒక సీన్ ఒక యంగ్ ఏజ్ వాళ్ళు కొద్దిగా వాళ్ళు రావడంలో ఇబ్బంది లేదు. కానీ మీరు ఇప్పుడు చూశారు కదా, చిన్న చిన్న పిల్లల్ని, నెలల పిల్లల్ని తీసుకొని వస్తున్నారు. వాళ్ళకేంటో వాళ్ళకి అర్థం కావడం లేదు. ఎందుకంటే ఇంత క్రౌడ్లో ఇంత క్రౌడ్లో మనం చేయడం అంటే ప్రతి ఒక్క వ్యక్తిని మన ఇబ్బంది అవుతుంది. మేము రిక్వెస్ట్ చేస్తున్నాం రెగ్యులర్గా, చిన్న పిల్లల్ని తీసుకొని రాకండి. మీరు ఎప్పుడు రావాలి? వర్కింగ్ డేస్ వర్కింగ్ డేస్లో మార్నింగ్ టైంలో రష్ ఉండదు అసలు. ఆ టైంలో హ్యాపీగా రావాలి, దర్శనం చేసుకొని పోవాలి. ఇప్పుడు అదేవిధంగా ఓల్డ్ ఏజ్ వాళ్ళు, పిల్లలు రావద్దు అని చెప్తున్నాము. ఈరోజు అసలు రాకూడదు. ఓల్డ్ ఏజ్ వాళ్ళు, పిల్లలు ఈరోజు రావద్దు, రేపు డే టైంలో రావాలి. ఎందుకంటే ఇంత క్రౌడ్లో మనం మేనేజ్ చేయడం కష్టం అవుతుంది. ఇప్పటికే దాదాపుగా ముగ్గురు నలుగురు పిల్లలు తప్పిపోయినరు, మళ్ళీ వాళ్ళని పట్టుకురావడం ఇదంతా హెడేక్ అవుతున్నది.
అంటే ఇంత క్రౌడ్లో ఇటు ఆకుతాలు కానీ, ఇటు చైన్ స్నాచర్ కానీ, పిక్ ప్యాకెట్ కానీ ఎక్కువ ఉంటారు. వాళ్ళని ఎట్లా కంట్రోల్ చేస్తుంది?
తప్పనిసరిగా మాకు ఇక్కడ క్రైమ్ టీమ్స్, she teams అవన్నీ ఇందులో ఉన్నాయి. అంటే కనిపించే పోలీసులు ఆరు వందలు ఉన్నారు, కనిపించని పోలీసులు కూడా ఇక్కడ ఉన్నారు, వాళ్ళు పట్టుకుంటున్నారు. కానీ ఇంత క్రౌడ్లో ప్రతి ఒక్క వ్యక్తిని చూడాలంటే కొద్దిగా ఇబ్బంది అవుతుంది. అందుకని వాల్యుబుల్ తీసుకొని రాకూడదు ఇక్కడికి. వాళ్ళకి ఇది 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 ఇంత క్రౌడ్ కాబట్టి వాల్యుబుల్ తీసుకొని రాకూడదు. అందరూ కూడా మామూలుగా రావాలి. సెల్ ఫోన్స్ కానీ, బా నగలు కానీ, ప్యాకెట్స్ కానీ అవన్నీ లేకుండా వచ్చినట్టయితే స్మూత్గా దర్శనం చేసుకొని వెళ్ళిపోవచ్చు.
బంగారు నగలు వేసుకొని రాకూడదు.
వాల్యుబుల్ తీసుకొని రాకూడదు, ఎందుకంటే ఇక్కడ ఇంత క్రౌడ్ చూడ చూస్తున్నారు కదా, పర్సన్ టు పర్సన్ మధ్యలో కూడా ప్లేస్ లేదు ఇక్కడ.
వంద రూపాయలు
కాబట్టి ఇటువంటి దగ్గర కొద్ది ఇబ్బంది అవుతుంది.
ఎక్కువగా ఎటువైపు నుంచి క్రౌడ్ వస్తుంది సార్? మన ఇటు మెట్రో సైడ్ నుంచా లేకపోతే ఈ సైడ్ నుంచి? మొత్తం ఎన్ని ఎగ్జిట్ ఉన్నాయి, ఎన్ని ఎంట్రీలు ఉన్నాయి?
ఇప్పుడు మనకు మూడు ఎంట్రీస్ ఉన్నాయి, రెండు ఎగ్జిట్స్ ఉన్నాయి మనకు. ఎందుకంటే మనకి ఎగ్జిట్స్తోని మెట్రో నుంచి చాలా ఎక్కువ మంది వస్తున్నారు, అదేవిధంగా సెక్రటరియట్ టువర్డ్స్ మెంటు నుంచి కూడా చాలా ఎక్కువ మంది వస్తున్నారు. అలా రావడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళను మనం ఎగ్జిట్ పంపిస్తున్నాము. Metro metro line metro plus M M T S ఒకే వైపు ఉండడం వల్ల ఎక్కువ క్రౌడ్ వస్తుంది అక్కడ నుండి. అదేవిధంగా పర్సనల్ వెహికల్స్లో ఉన్న వాళ్ళు, నిమజ్జనానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడి నుంచి సెక్రటరియట్ మింటి కాంపౌండ్ నుంచి వస్తున్నారు కాబట్టి అక్కడి నుంచి కూడా ఎక్కువనే క్రౌడ్ మనకు ఉంది.
ఈరోజు సండేగా చూసుకుంటే మాత్రం
ఇంకోటి మా రిక్వెస్ట్ ఏంటంటే, నిన్న రాత్రి అంటే సాటర్డే నైట్ నిన్న మేము నిమజ్జనాలకు వచ్చిన వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. రాత్రి పదకొండున్నర, పన్నెండున్నర, ఒంటి గంట, రెండు గంటలకు. పదకొండు గంటలకు అన్ని క్యూ లైన్స్ బంద్ అయిపోతాయి. ఎందుకంటే ఇది గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళ అడా కమిటీ వాళ్ళు తీసుకున్న నిర్ణయం. పదకొండు గంటలకు క్యూ లైన్లు బంద్ అయితే పన్నెండు గంటలకు దర్శనాలు బంద్ అవుతాయి. పన్నెండు గంటలకు స్వామివారి మీద పరదా పడిపోతుంది. కాబట్టి ఎవ్వరు కూడా పదకొండు తర్వాత రాకూడదు. పదకొండు నుంచి పన్నెండు, పదకొండు లోపల వస్తే వాళ్ళని పన్నెండు వరకు క్లియర్ చేస్తాం మేము. కాబట్టి పదకొండు లోపలనే రావాలి. తర్వాత వచ్చి నిరుత్సాహపడొద్దు, నిరాశ పడొద్దు.
ఈరోజు వారాంతం కావడం, అందులో సండే కావడంతో భక్తుల రద్దీ విపరీతంగా ఉంది. చూసుకోవచ్చు విజువల్స్లో మొత్తం కూడా భక్తులు మాత్రం ఇటు ఖైరతాబాద్ గణనాథుని దర్శించుకోవడానికి బారులు తీరిన పరిస్థితి. మొత్తం ఎక్కడా కూడా ఇసుకేస్తే రాలనంత జనం మాత్రం ఖైరతాబాద్ గణనాథుడి పరిసర ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఎక్కువగా చిన్నపిల్లలతో తప్పిపోయిన పరిస్థితిని పోలీసు అధికారులు కూడా ఉంటున్నది. ముఖ్యంగా చూసుకుంటే మాత్రం ఇక్కడ ఖైరతాబాద్ గణనాథుని దర్శించుకోవడానికి వచ్చేటప్పుడు చిన్నపిల్లల్ని తీసుకురావడం, విలువైన వస్తువులు ధరించి రాకపోవడమే మంచిది. అదేవిధంగా రాత్రి పదకొండు గంటల వరకు కూడా దర్శనం ఉంటుంది. పదకొండు తర్వాత వచ్చిన వాళ్ళకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దర్శనం ఉండదు. పదకొండు లోపల వచ్చిన వాళ్ళకి పన్నెండు గంటల వరకు దర్శనం ఉంటుందని పోలీసుల అధికారులు అంటారు. అదేవిధంగా ఎక్కువగా ఇటు మెట్రో సైడ్ నుంచి మాత్రం రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఇటు దాంతోపాటు ఇటు మూడు ఎగ్జిట్స్ ఉన్నాయి, రెండు ఎంట్రీలు ఉన్నాయి. మొత్తం కూడా రద్దీ మాత్రం ఈరోజు విపరీతంగా ఉంది. ఈరోజు ఆరో తారీఖు వరకు కూడా అంటే ఉదయం తెల్లవారుజాము నుంచి రాత్రి పదకొండు గంటల వరకు కూడా భక్తుల రద్దీ అనేది కొనసాగుతుంది. ఎవరు కూడా నిరుత్సాహపడవద్దు. ఎక్కువగా ఇటు వారాంతంలో అంటే సండే సాటర్డే మాత్రం భక్తులు రాకపోవడం మంచిది. చిన్నపిల్లల్ని తీసుకొని మధ్యాహ్నం సమయంలో మిగతా వారాల్లో మధ్యాహ్నం సమయంలో దర్శనాన్ని చేసుకోవడానికి రావడం మంచిదని ఇటు పోలీసు అధికారులు అంటున్నారు.